Welcome to Lucky Lotus. చిన్నప్పుడు నేను చదువుకున్న చాలా పద్యాల్లో నాకు బాగా నచ్చినవి, నేను ఎప్పటికీ మర్చిపోలేని పద్యాలు కొన్ని ఉన్నాయి. అందులో కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. దీనికి అర్థం ఏంటంటే, స్నేహము మైత్రీభావం ఉన్న రోజుల్లో అవతల వాళ్ళలో ఏ తప్పు మనకు కనబడదు. అదే ఆ సద్భావం ఏదైతే ఉందో ఆ మైత్రీభావం దూరమైనప్పుడు వాళ్ళు చేసిన తప్పులే మనకు కనబడుతూ ఉంటాయి, మంచి అనేది కనబడదు. అదే విషయం స్నేహితులకే కాదు, ఏ రిలేషన్షిప్స్కైనా అదే వర్తిస్తుంది.
ఎప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్ తెప్పలుగ చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. దీనికి అర్థం ఏంటంటే, సిరి సంపదలు భోగభాగ్యాలు నిండిన ఇంటికి రావడానికి బంధువులు ఉత్సాహపడతారు, ఇంకా వచ్చి అక్కడే ఎక్కువ రోజులు తిష్ట వేస్తారు. కానీ ధనం కోల్పోయి కష్టాల్లో అప్పుల్లో మునిగిన ఇంటికి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడరు. పైగా వాళ్ళని కూడా అప్పులు అడుగుతారేమో అని భయపడి దగ్గరికి రారు. ఏ విధంగా అంటే, చెరువు నీటితో బాగా నిండి ఉన్నప్పుడే కప్పలు చాలా వచ్చి చేరతాయి కుప్పలు కుప్పలుగా. అంతేకాని నీరు బాగా తగ్గిపోయి ఎండిపోతున్న చెరువు నుంచి అవి కూడా బయటికి వెళ్ళిపోవాలని చూస్తాయి. అక్కడక్కడ ఎక్సెప్షన్స్ అంటే మినహాయింపులు ఉన్నప్పటికీ జీవుల స్వభావమే సహజంగా అంతే ఉంటుందని దీని అర్థం.
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. దీనికి అర్థం ఏంటంటే, ఎవరి మీదైనా కోపం వహించడం వలన ప్రయోజనం ఎంత ఉంటుందో మనకి తెలియదు, కానీ ఆ కోపం మనకే శత్రువుగా పరిణమిస్తుంది. అదే శాంతంగా ఉన్నట్లయితే పరిస్థితులు కూడా చక్కబడతాయి, అవతల వాళ్ళల్లో కూడా పరివర్తన వచ్చే అవకాశం ఉంది. పైగా మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే స్వర్గము నరకము అనేవి ఎక్కడో లేవు, మన సంతోషమే మనకి స్వర్గము, మనం దుఃఖంగా ఉంటే అదే మనకి నరకము.
కాబట్టి కోపము దుఃఖము లాంటి గుణాన్ని వదిలేసి శాంతంగా సంతోషంగా ఉండటం చాలా మంచిది మనకి అని దీని అర్థం. తలనుండు విషము ఫణికిని వెలయంగా దోకనుండు వృశ్చికమునకున్ తలతోక ఎనకయుండును కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి. దీనికి అర్థం ఏంటంటే, పాముకి తలలో ఉంటుంది విషం సాధారణంగా, అలాగే తేలుకి తోకలో ఉంటుంది విషం. అంటే ఆ ఆ విషము అనేది వాటికి శరీరంలో ఏదో ఒక భాగంలో మాత్రమే ఉంటుంది. కానీ మనుషుల్లో ఉన్న దుర్మార్గులకి, అంటే దుర్మార్గులైన మనుషులకి టోటల్గా నిలువెల్లా విషయమే. వాళ్ళతోటి ఏదైనా డేంజరస్, పాము తేలు కన్నా కూడా వాళ్ళు డేంజరస్ అన్నమాట. అంటే విషపూరితమైన జంతువుల కన్నా దుర్మార్గులైన మనుషులతో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఎక్కువ అపాయకరమని దీని అర్థం.